Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే పొప్పడికాయ రెండు వక్కలు, ఇది స్వీట్ కార్న్ కంకులు రెండు, బనానా రెండు. అంతే విధంగా టేస్ట్ కోసం అయితే కారం రాసింది మా పాప. ఇది నిమ్మకాయ అయితే ముక్క పెట్టినాం, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది సరిపోద్దని. వాతావరణం చేంజ్ అయింది కదా, కూల్ ఉండాలని ఈ పొప్పడి పండు అయితే పెట్టుకున్నాం హీట్ కోసం. వెరైటీకి అయితే తిండి పోటీ అయితే మేము నడిపిస్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే హెవీగానైతే ఎప్పుడు తిండి తినకండి, ఇబ్బంది పడకండి. నార్మల్గా మనకు ఎంత అయితే ఫుడ్ తింటామో ఎంత పడుతుందో అంతే తినండి ఫ్రెండ్స్. ఇంతకుముందు పోటీలో ఫ్రూట్స్ పోటీ అయితే పండ్ల పోటీ అయితే పెడుతున్నా చెప్పిన కదా, అదేవిధంగా మూడు రకాలుగా అయితే నేనైతే పండ్ల పోటీ అయితే మా ఇద్దరం అయితే షేర్ చేసుకుంటున్నాం.
ఫస్ట్ ఎవి తినాలి అసలు?
లత, నీ ఇష్టం ఉన్న తిను,
ఎట్లా తినాలి అసలు ఇవి మరి?
మొత్తం తినాలి, ఏది మిగిలియకుండా మొత్తం తినాలి.
అమ్మో, మొత్తం మీ అంటే తొక్క కూడా తినన్నా ఏంది?
తొక్క కూడా అంటే తొక్క ఇందులో ఉన్న బెండు తప్పించి మిగతాది మొత్తం తినాలి.
ఆహా సరే,
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇవి కూడా తింటే బాగుండదు, అందుకోసమే అవి మిగిలియమని చెప్తున్నా.
మంచిగా ఉన్నాడు. అవి తినాలంటే తినిపిత్తు కావచ్చు అవి కూడా.
అవి కూడా తినాలంటే తినిపిస్తున్నావు, తొక్క ఉన్న బెండు తినాలి అంటును, కానీ అవి ఒక రెండు మాత్రమే పక్కా పెట్టి మిగతాది మిగిలియకుండా తిను. ఏది ఎప్పుడు ముందు తిన్నా మంచిది. Okay, start,
One two three start.
three start. బాగుంది. స్వీట్ కార్న్లో నిమ్మరసం ఉప్పు కారం కలుపుకొని తింటే మాత్రం టేస్టే వేరు. అంటే నా ఊరికి పోతా అంటే మధ్యలో మా భార్య అయితే స్వీట్ కార్న్ కొను అనేది, ఎందుకు కొనమన్నదో ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇది తింటా అంటే అంత టేస్ట్ ఉన్నది.
ప్రతిసారి కొనమంటావు, నువ్వు ఎప్పుడన్నా కొంటావా? అసలుకే కొనవు.
అంటే ఎందుకు కొన అంటే ఇది తింటే ఎక్కడ మోషన్స్ అవుతుంది, మధ్యలో ఇబ్బంది అవుతుంది, ఆగమవుతుంది అని నేను కొనలేదు.
మూత అయితే మండుతుంది.
నోటితో తింటున్నా కాబట్టి మూత మండుతుంది, చేతితో తింటే ఉండపోగా.
అబ్బా నేనే గెలుస్తా ఫస్ట్ తెలుసా.
నేను కూడా అనుకుంటాను, నేనే చెప్తాను.
తగ్గడగా తినాలి. కారం
కారంతో తింటేనే టేస్ట్ బాగుంది. కారం ఉందా లత?
ఘోరం కారం ఉన్నది, నాకు మూత అంతా మండుతుంది.
అందుకనే కారం ఉంటుంది అని బనానా పొప్పటి పండు పెట్టినా. ఎందుకు పెట్టినా అనుకుంటున్నావు స్వీట్?
అబ్బా
నువ్వు అడుగుతావు అనుకున్నా, మరి స్వీటు కారం ఎందుకు పెట్టినావు అడుగుతావు అనుకున్నావు, ఇప్పుడు నీకు తెలిసింది.
ఈ కారం ఎందుకు రాసిల్లు అసలు దీనికి?
కారంతోనే టేస్ట్ ఉంటుంది.
నాదే సగం అయిపోయింది. అమ్మో, ఇది సగానికి ఎక్కువ అయిపోయిందిగా.
తింటాను.
బా కారం తినలేకపోతాను అసలు.
కారం తినకపోతే స్వీట్ ఉంది కదా, మంచిగా తిను కంకి. మళ్ళీ మీరే చూడండి, కంకిలో మధ్య మధ్యలో గింజలు రాదు, మంచిగా తినాలి. చూడండి, ఒకటోది అయిపోయింది.
అబ్బా ఏం కా కారం ఘాటు ఘోరంగా ఉన్నది. స్వీట్ అయితే తినగలుగుతాను కానీ హార్డ్ అయితే తినలేకపోతానా.
ఏదైతే సరే, నీకు స్వీట్ అంటేనే ఇష్టం కదా. నెక్స్ట్ మనం స్వీట్ కూడా పెట్టుకుందాం. ఎన్ని రకాల స్వీటు ఎంత తింటావో తిను. చూసారు కదా ఫ్రెండ్స్, మీరైతే కారం అయితే తినంటుంది, కొంచెం కారం రాసినందుకే తినంటుంది కదా. నెక్స్ట్ స్వీట్ పోటే పెడతాం, ఎట్లా తింటో చూద్దాం.
పెట్టులే స్వీట్ పోటీ, అలాగే వెళ్తా కదా. ఇంకా
నీకు ఏదంటే ఇష్టం ఉండదా?
స్వీట్ పోటీ అయినా తింటా.
స్వీటు ఏ స్వీట్ అంటే ఇష్టం?
జిలేబీ.
నీకు నచ్చిన జిలేబీ తెస్తా, చూద్దాం. అప్పుడు అమ్మో రెండు అరటిపళ్ళు అయిపోయినారు
అయ్యో కొంచెం లేదు, ఒకటి అయిపోయింది ఆల్రెడీ, అదే కూడా అయిపోతుంది.
మొత్తం, గింజలు ఏముండొద్దు.
గింజలు ఎక్కడున్నాయి మరి? ఇప్పుడు ఒకటి తినేదాకా నేను ఒకటి కూడా అయిపోతుంది కదా నాది.
చూడండి ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ తినడం అంటే మామూలు కాదు. మనం టకటక తింటుంటే బెన్నును కూడా అప్పుడప్పుడు నోటకొస్తుంది, బెన్నును కూడా తింటున్నా, కానీ గెలవాలి.
అమ్మాయి అదొకటి అయిపోయింది.
ముందైతే హాట్ అయితే కంప్లీట్ చేసిన, ఇక తీయటి తినొచ్చు.
నేనైతే అన్ని స్వీటే ముందుగా తింటాను, హార్డ్ ఏమో కానీ.
ఇంకా చేతుకొని చేతితో తీసుకొని తినేటట్టు చెప్పిన నేను. స్పూన్తో ఇంకా అరటిపండు తింటే ఎట్లుండు?
ఏంటిది స్పూన్ తోట? బామ్మ
పోటీ అంటే చిత్ర విచిత్రాలుగా తినాలి. స్పూన్ తోటే పొట్టు తీయాలి, స్పూన్ తోటే నోట్లో పెట్టుకోవాలి. అదెంత టఫ్ ఉంటుంది.
బాగా వండింది. తింటాంటేనే కింద పడతాను.
అదే ఇది కొంచెం నేను తెచ్చినప్పుడు చెట్ల మీద పండు ఫ్రెండ్స్, ఇది చెట్ల మీదకి వెళ్ళి తెంపుకొచ్చినాం. తెంపడంగా మంచిగానే ఉంది. బ్యాగ్లో పెట్టుకొని రాంగ రాంగా కొంచెం పండినట్టు అయింది. ఏమైంది,
అయిపోయింది, ఇంకొకటి ఉన్నది నాది.
తింటావా?
ఇక ఓడిపోయినట్టే, ఇంకేమున్నది ఇక.
ఓడిపోయినా
స్వీట్ అయితే తినగలుగుతా కానీ ఇవి తినాలంటే నా వల్ల అయితలేదు. ఓడిపోయినా ఏమున్నది?
చూసారా ఫ్రెండ్స్, నేనైతే కొంచెం కొంచెం అయిపోయింది నాది కూడా. నేనైతే పొప్పటి పండు రెండు వక్కలు, అరటిపండు రెండు, స్వీట్ కార్న్లు రెండు, కంప్లీట్గా నేనైతే ఆరు తిన్నా ఫ్రెండ్స్. ఇక మా లత అయితే ఒక కంకి తిన్నది, స్వీట్ కార్న్ ఒకటి పక్క పెట్టి చూపెడుతుంది, అది గెలిచినట్టుగా విఐపిగా చూపెడుతుంది.
ఒకటి ఉన్నది, ఒకటి ఉన్నది ఇంకా.
తర్వాత అరటిపండ్లు అన్ని తిన్నది, ఒకటి తినలేదు. ఓడిపోయినా ఒప్పుకుంటావా?
నాకు స్వీట్ అంటే ఇష్టం కాబట్టి స్వీట్ పెడితే తినగలుగుతా, కానీ ఇది కారం అయ్యి నాకు మొత్తం మూత అయితే మంట.
నువ్వు అనుకుంటున్నావు వద్దా, కారం కన్నా స్వీట్ ఎక్కువ తినలేము, స్వీట్ కడుపు నిండుతుంది తొందరగా.
అంతేనా?
అయినా మంచిదే, నీ కోరిక మేరకు నెక్స్ట్ స్వీటు కార రెండు తీసుకొస్తా, ఏ తింటో చూస్తా. నచ్చింది ఖచ్చితంగా ఇష్టంగా తినాలి, ఫస్ట్ రావాలి నువ్వు. ఇప్పుడు గెలితే ఏదైనా ఒకటి తెద్దాం అనుకున్నా కానీ నువ్వు గెలవలే కాబట్టి ఇక నీకు నచ్చింది స్వీట్ తెస్తా.
అబ్బా, కారం పెట్టి తిను తిను అంటే ఏం తింటాం చెప్పు.
కారం అంటే మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇక కారం అయితే కొంచెమే కదా రాసింది, నిమ్మకాయ రసమును నిమ్మకాయ వక్కతోటి కారం కొంచెం అట్లా అద్దీనం, ఎందుకంటే టేస్ట్ ఉండాలని తినలేకపోయింది. ఏమన్నంటే నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, కారం బాగా నోరు మండింది అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకు ఈ మేము తిన్న తిండి పోటీలో మూడు రకాల పొప్పడి పండు నచ్చిందా మీకు, అరటి పండు నచ్చినాయా మీకు, స్వీట్ కార్న్ నచ్చిందా, ఎలాంటి తిండి పోటీ పెట్టాలో మీకు ఏది నచ్చిందో మాకైతే కింద కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా అది మేము తిండి పోటీ అయితే పెట్టి మీకైతే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తాం. ఓకే, thank you friends. ఈ వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక.